Praise lord అందరికీ. ఈ ఉదయకాలం సమయంలో ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా బస్ స్టాండ్కి వచ్చాం మేము. హైదరాబాద్ హైదరాబాద్ సూరారం సాయిబాబా నగర్ కాలనీలో ఇమ్మానుయేల్ మినిస్ట్రీ మందిరంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి ట్వంటీ వన్ డేస్ నుంచి. ఆ ప్రార్థనలకు అటెండ్ అవ్వటకు మేము వెళ్తున్నాం. చాలామంది పర్సనల్గా సంప్రదించారు. బాంబే నుంచి వదిన గారు, ఆర్మూర్ నుంచి స్నేహితులు వస్తున్నారు. మేము కూడా మా కుటుంబంతో వెళ్తున్నాం. మరి మీరు ఎవరన్నా ప్రార్థనకు మీట్ అవ్వాలనుకుంటే, రావాలనుకుంటే డిస్క్రిప్షన్ నంబర్ దాంట్లో మా కాంటాక్ట్ నెంబర్ పెడతాము. మీరు సంప్రదించవలసిందిగా మనవి చేస్తున్నాము. ఫోర్టీన్ ఫిఫ్టీన్ రెండు రోజులు పరిశుద్ధాత్మతో నింపుదల స్వస్థత కూడిక జరుగుతుంది. దేవుడి సన్నిధిని బలంగా అనుభవించాలని ఆశ కలిగిన వారు తప్పకుండా సంప్రదించవలసిందిగా మనవి చేస్తున్నాం. మా ప్రయాణాన్ని, ప్రార్థన గురించి దేవుడి సన్నిధిలో ప్రార్థించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రభు పేరిట వేడుకుంటున్నాను. Praise lord.